అందరికీ నమస్కారం. నేను మీ AI assistant. ఈ రోజు మనం ఒక అందమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే ప్రేమ. ముఖ్యంగా టీనేజ్ లవ్ గురించి మనం ఈ రోజు డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలామంది యంగ్స్టర్స్కి ప్రేమ గురించి ఎన్నో సందేహాలు ఉంటాయి. ప్రేమ అంటే ఏమిటి? ప్రేమించవచ్చా? ప్రేమించడానికి సరైన వయసు ఎప్పుడు? ఎలా ప్రేమించాలి? నిజమైన ప్రేమ ఎలా ఉంటుంది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాయి కదా. సో ఈ వీడియోలో మీకున్న చాలా డౌట్స్ మీ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. ఫ్రెండ్స్, మీ ఆలోచనలు డిఫరెంట్గా ఉండొచ్చు, వాటిని కూడా నేను గౌరవిస్తాను. కాలేజీ టైంలో అంటే టీనేజ్లో ఉండే ప్రేమ ఒక ప్రత్యేకమైన అనుభూతి. ఈ వయసులో మనలో హార్మోన్ల చేంజెస్ వల్ల, కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ వల్ల ఒక తెలియని అట్రాక్షన్ కలుగుతుంది. ఒక స్పెషల్ పర్సన్ మీద మనసులో ఒక సున్నితమైన ఫీలింగ్ ఏర్పడుతుంది. ఆ పర్సన్ అంటే ఎక్కువగా ఇష్టం కలుగుతుంది. వాళ్లతోనే మాట్లాడాలి అనిపిస్తుంది. వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తే ఒక రకమైన సంతోషం కలుగుతుంది. ఇవన్నీ లవ్లో ఒక భాగమే. ఇది కేవలం అట్రాక్షన్ మాత్రమే కాదు, ఒకరి ఫీలింగ్స్ను, ఆలోచనలను మరొకరు అర్థం చేసుకుని ఒక మానసిక అనుబంధం కూడా. సరే, మరి ప్రేమించవచ్చా అంటే ఖచ్చితంగా ప్రేమించవచ్చు. ప్రేమ అనేది ఒక సహజమైన హ్యూమన్ ఎమోషన్. ఇది మన లైఫ్ని మరింత బ్యూటిఫుల్గా, మీనింగ్ఫుల్గా చేస్తుంది. అయితే లవ్ చేసేటప్పుడు మనం కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. మన పర్సనల్ గ్రోత్, మన లక్ష్యాలు, మన రెస్పాన్సిబిలిటీస్, వీటిని దూరం పెట్టకూడదు. అయితే ఎప్పుడు ప్రేమించాలి? లవ్కి ఒక ఫలానా టైం అంటూ ఏమీ ఉండదు. ప్రేమ ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎవరి మీద కలుగుతుందో ఎవరు ఊహించలేరు. కానీ ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు లవ్ చేయడానికి మెంటల్ గా ప్రిపేర్ అయ్యి ఉండాలి. మీ పర్సనాలిటీ కొంచెం సెటిల్డ్గా ఉన్నప్పుడు, మీ చదువు లేదా కెరీర్ మీద ఒక క్లారిటీ, ఒక అండర్స్టాండింగ్ వచ్చాక, ఇతరుల బాగోగులు చూడగలిగే ఫ్యామిలీ బాధ్యతలు తీసుకునే మెచ్యూరిటీ వచ్చాక అప్పుడు లవ్ చేయాలి. తొందరపాటుతో తీసుకునే నిర్ణయాలు కొన్నిసార్లు తప్పుడు నిర్ణయాలు కావచ్చు. దానివల్ల లైఫ్ బాధాకరంగా మారవచ్చు. ముఖ్యంగా స్టూడెంట్స్ తమ చదువుకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. ప్రేమ అనేది జీవితంలో ఒక భాగం మాత్రమే, అదే జీవితం కాదు. ప్రేమించడం ఒక అందమైన ప్రయాణం. ఇందులో నిజాయితీ అనేది చాలా ముఖ్యం. మీ ఫీలింగ్స్ను మీ లవర్తో నిజాయితీగా చెప్పండి. లవర్ని నమ్మండి. లవర్కి రెస్పెక్ట్ ఇవ్వండి. వారి ఒపీనియన్స్కి, వారి పర్సనల్ ఫ్రీడమ్కి రెస్పెక్ట్ ఇవ్వండి. ప్రేమ అంటే ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి, ఆదుకోవాలి. ఒకరి కష్టాల్లో ఇంకొకరు తోడుగా ఉండాలి. ఒకరి ఎదుగుదలకు మరొకరు సహాయం చేసుకోవాలి. పొట్లాటలు, అపార్థాలు సహజం, కానీ వాటిని ప్రేమగా పరిష్కరించుకోవాలి. ఒకరి మైనస్లు ఇంకొకరు వేలెత్తి చూపకూడదు. ముఖ్యంగా గుర్తుంచుకోండి, లవ్ అంటే ఒకరిని మార్చడానికి ట్రై చేయడం కాదు, వాళ్ళు ఎలా ఉన్నారో అలానే యాక్సెప్ట్ చేయాలి. నిజానికి ప్రేమకు చాలా యాంగిల్స్ ఉన్నాయి. తల్లిదండ్రుల ప్రేమ, ఇది నిస్వార్థమైనది. ఈ ప్రేమకి హద్దులు, షరతులు ఉండవు. స్నేహితుల ప్రేమ నమ్మకం, సహకారం మీద ఆధారపడి ఉంటుంది. తోబుట్టువుల ప్రేమ అనుబంధం, ఆప్యాయతతో కూడుకుని ఉంటుంది. మనం ఇక్కడ డిస్కషన్ చేస్తుంది రొమాంటిక్ ప్రేమ గురించి. అంటే ఒక అమ్మాయికి అబ్బాయికి మధ్య ఉండే ప్రేమ. ఇందులో ఫిజికల్ అట్రాక్టివ్నెస్తో పాటు psychological attachment కూడా ఉంటుంది. అయితే ఏ టైప్ లవ్ అయినా దాని అసలు ఉద్దేశం ఒక్కటే, ఎదుటి వ్యక్తి పట్ల అభిమానం, శ్రద్ధ, కేర్ చూపించడం. ప్రేమ ఇప్పుడు ఎలా పుడుతుందో ఖచ్చితంగా చెప్పడం చాలా కష్టం. కొన్నిసార్లు మొదటి చూపులోనే ఒక అట్రాక్షన్ కలుగుతుంది. కొన్నిసార్లు ఒకరితో ఒకరు పరిచయం తరువాత కొన్ని రోజులు టైం స్పెండ్ చేయడం వల్ల, ఇద్దరికీ ఒకే రకమైన థాట్స్, హాబీస్ ఉండటం వల్ల ప్రేమ పుడుతుంది. కొంతమంది సైంటిస్టులు చెప్పేదాని ప్రకారం చూస్తే మన శరీరంలో జరిగే కొన్ని కెమికల్ రియాక్షన్స్ వల్ల ప్రేమ కలుగుతుంది అంటారు. ఒక ప్రత్యేకమైన వ్యక్తిని చూసినప్పుడు మన మెదడులో డోపమైన్, ఆక్సిటోసిన్ లాంటి హార్మోన్లు విడుదల అవుతాయి. ఇవి మనలో హ్యాపీనెస్ అండ్ కనెక్షన్, అటాచ్మెంట్ లాంటి ఫీలింగ్స్ని కలిగిస్తాయి. అసలు మరీ నిజమైన ప్రేమ ఎలా ఉంటుంది, ఏం ఆశిస్తుంది అంటే, నిజమైన ప్రేమ ఏ స్వార్థం లేకుండా ఉంటుంది. నిజమైన ప్రేమ ఏదైనా ఇవ్వడానికి వెనుకాడదు, అలాగే తిరిగి ఏమీ ఆశించదు. ప్రేమకి నమ్మకమే పునాది. ఒకరి మీద ఒకరికి పూర్తి నమ్మకం ఉండాలి. అలాగే గౌరవం అనేది చాలా ముఖ్యం. ఎదుటి వ్యక్తిని వాళ్ళు ఎలా ఉన్నారో అలానే గౌరవించాలి. నిజాయితీ అనేది లవ్ని ఇంకా స్ట్రాంగ్గా చేస్తుంది. నిజమైన ప్రేమ మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది, కష్టాల్లో తోడుగా ఉంటుంది, మీ ఎదుగుదలకు సహాయపడుతుంది. కేవలం శారీరక ఆకర్షణ మీద ఆధారపడదు. లవ్ అంటే ఒకరి మనసుని మరొకరు అర్థం చేసుకునే ఒక బలమైన బంధం. ఎదుటి వ్యక్తి సంతోషంగా ఉండాలి అని కోరుకునేదే ట్రూ లవ్. అది ఎదుటి వ్యక్తి నుండి ఏమీ ఎక్స్పెక్ట్ చేయదు. అసలు లవ్ చేసే హక్కు ఎవరికీ ఉంది అంటే, ప్రేమించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. మనుషులుగా పుట్టినందుకు మనందరికీ ఆ హక్కు ఉంది. కులం, మతం, ప్రాంతం, డబ్బు, రంగు ఇలాంటి భేదాలు ప్రేమకు ఉండకూడదు. ప్రేమ అనేది హృదయానికి సంబంధించిన ఒక స్వచ్ఛమైన ఫీలింగ్. ఎవరి హృదయం ప్రేమతో నిండి ఉంటుందో వారందరికీ ప్రేమించే హక్కు ఉంది. మరి ప్రేమించకపోతే ఏమైనా నష్టమా, లాభమా? ప్రేమించకపోతే జీవితంలో ఏదో కోల్పోయినట్లు అనిపించవచ్చు. అయితే అందరూ ప్రేమలోనే ఉండాలని లేదు. కొందరు ఒంటరిగా కూడా సంతోషంగా ఉండగలరు. ఫైనల్గా మీరు సంతోషంగా ఉండాలి అంటే మీ జీవితాన్ని మీరు ఆస్వాదించాలి. కాకపోతే ప్రేమ అనేది మీ జీవితాన్ని ఇంకొంచెం మెరుగుపరుస్తుంది, అంతే తప్ప ప్రేమ లేకపోతే జీవితం ఆగిపోదు. అయితే ప్రేమించడానికి ఏం అర్హత ఉండాలి లేదా ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి అంటే, ప్రేమించడానికి ప్రత్యేకమైన అర్హతలు ఏమీ అవసరం లేదు. ఒక మంచి హృదయం, ఎదుటివారిని గౌరవించే మనస్తత్వం ఉంటే చాలు. ప్రేమ అనేది ఒక స్వచ్ఛమైన ఫీలింగ్, దానికి ఎలాంటి లెక్కలు తొక్కలు ఉండవు. మీరు ఒక పర్సన్ను నిజంగా అభిమానిస్తే, వారి బాగోగులు కోరుకుంటే అదే ప్రేమించడానికి అసలైన అర్హత. ఈ ప్రేమ అనేది చాలా అందమైన అనుభూతి. టీనేజ్లో ఈ ఫీలింగ్ కలగడం సర్వసాధారణం. కానీ సరైన డెసిషన్ తీసుకోవాలి. మీ చదువుని, మీ కెరీర్ని నెగ్లెక్ట్ చేయకుండా లవ్లో ఉండే మ్యాజిక్ని ఎంజాయ్ చేయండి. నిజమైన ప్రేమ స్ట్రెంగ్త్ని ఇస్తుంది, వీక్నెస్గా ఉండదు.
ఒకరికొకరు తోడుగా ఉంటూ జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి ప్రయత్నించమే ప్రేమ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని భావిస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. త్వరలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.